రాజకీయ నాయకుడు పూలఆర్డర్ మీనాకి వచ్చేలా చేసిన బాలు, కుళ్ళుకుంటున్న ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజకీయ నాయకుడు పూలఆర్డర్ మీనాకి వచ్చేలా బాలు ఏం చేశాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా బాలుల మధ్య కొంచెం ఎడబాటు పెరిగింది కదా. బాలు ఇంకా అస్తమాను బయట ఉంటూనే ఉంటాడు. ఉండేసరికి ఇంకా ఇలా తిరగడంతో ఒక రాజకీయ నాయకుడు బాలుకి ఎప్పటి నుంచో ఇష్టం. తన కారు చెడిపోయేసరికి బాలు తన ఆటోలో వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. నీ పేరేంటి బాబు అని చెప్పాను కానీ బాలు అని చెప్పాను కానీ మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా, ఎన్నోసార్లు మిమ్మల్ని కలవాలని అనుకున్నాను కానీ కుదరలేదు అనగానే పోనీ ఈ రకంగా మనం కలిసాము అని చెప్పి ఆటో డ్రైవర్నైనా సరే చాలా ఆప్యాయంగా పలకరిస్తాడు ఆ రాజకీయ నాయకుడైతే. బాలుకు కూడా బాగా నచ్చుతాడు. ఆల్రెడీ బాలు విన్నాడు అతను ప్రజల దగ్గరికే ఉంటాడని, ప్రజలతోనే ఎక్కువగా ఉండి వాళ్ళకు ఏ సమస్యలు వచ్చినా తీరుస్తాడన్న విషయం బాలుకి బాగా తెలుసు. ఇంకా రకంగా వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయంలో ఇంకా బాబు బాలు అని చెప్పి ఇంకా ఒకసారి అయితే అతను ఆఫీస్ కి పిలిపిస్తాడు. చెప్పండి అన్న అని చెప్పాను కానీ మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా పూల వ్యాపారం చేసే వాళ్ళు అంటే మాకు మీటింగ్ ఉంది, మీటింగ్లకి కొన్ని దండలు కావాలి, సుమారు ఒక వంద దండలు కావాలి, ఇంకా ఎక్కువే కావాలి, మీటింగ్ జరుగుతుంది, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని పిలిచి సన్మానం చేయాలి అని చెప్పనేసరికి ఎవరో ఏంటన్నా నా భార్య ఉంది అని చెప్పాను కానీ అవునా సరే అయితే నాకు ఒక వంద నూట యాభై దండల వరకు కావాలి అని చెప్పనేసరికి సరే అన్నా ఎప్పుడు మీటింగ్ ఎప్పటికి కావాలి అని చెప్పాను కానీ నాకు ఈ నెల పదో తారీఖుకి కావాలి అని చెప్పనేసరికి ఇంకా వారం రోజులు మాత్రమే టైం ఉందన్నా అని చెప్పాను కానీ అదే కదా, అలాగని ముందుగా కూడా ప్రిపేర్ చేయలేము, పూలు కదా ఫ్రెష్ గా ఉండాలి, మనకు మాత్రం మాట రాకూడదు, వాడిపోయిన పూలు వేశారు అన్న మాట రాకూడదు. అసలు అసలే ఏం దొరుకుతుందా ఏ వంక దొరుకుతుందా బొరుస జల్లుదామని ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పనేసరికి నీకు అసలు చెడ్డ పేరే రాదన్నా, కరెక్ట్ సమయానికి నీకు పూల తీసుకొచ్చేస్తాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా బాలు ఇలా ఇలా పూల ఆర్డర్ మాట్లాడుకున్నాడన్న విషయం గుణాకు తెలిసిపోతుంది. గుణాకు ఎలా తెలుస్తుందంటే బాలు రాజేష్ కి చెప్తూ ఉండగా హటుగా వెళ్తున్న శివ ఆ మాటలు విని గుణాకు చెప్తాడు. చెప్పడంతో గుణ ఇదే సరైన అవకాశం, రాజకీయ నాయకుడు ఎంత ప్రేమగా ఉంటాడో తనకు కెరీర్కి ఏదైనా ఇబ్బంది కలిగితే అంత వైలెంట్ గా ప్రవర్తిస్తాడన్న విషయం తెలుసు గుణాకి. అయితే అందుకని వాళ్ళు పూలార్డర్ తీసుకెళ్లే వ్యాన్ని దొంగిలించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని పక్కాగా ప్లాన్ చేస్తాడు. ఇంకా మీనా ఇంటి దగ్గర పూలు అమ్ముకుంటూ ఉండగా బాలు వస్తాడు. మీనా మీనా అని చెప్పేసరికి ఏంటండి అని చెప్పాను కానీ మనకు పెద్ద ఆర్డర్ వచ్చింది, సుమారు నూట యాభై దండల వరకు పూల దండలు కావాలి మెడలో వేయడానికి, సైజు నీకు తెలుసు కదా అనగానే తెలుసండి అనగానే ఎక్కడిది ఆర్డరు అని చెప్పాను కానీ మన ఊరు ఎమ్మెల్యే లేడు, ఆ ఎమ్మెల్యే అన్న ఇచ్చాడు, నూట యాభై దండలు కావాలి, ఇంకా నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది అని చెప్పాను. కానీ నాలుగు రోజులైనా ఎన్ని రోజులైనా పువ్వులు నైట్ తీసుకొచ్చి రాత్రంతా గుచ్చి మరుసటి రోజు మీటింగ్ కి అందచేయాలండి, లేదంటే పువ్వులు వాడిపోతాయి, ఫ్రెష్ గా ఉండవు అని చెప్పనేసరికి ఏం చేస్తావో చెయ్యి, నీకేమన్నా మనుషులు పడతారా అని చెప్పాను. కానీ పడతారు కదండి, నూట యాభై దండలు గుచ్చాలి అంటే టైం పడుతుంది, నేను మా అమ్మతో మాట్లాడి ఎవరైనా ఉన్నారేమో మా అమ్మని తీసుకురమ్మని చెప్తాను అని చెప్పనేసరికి ఏంటి మీ ఇద్దరు తెగ మాట్లాడేసుకుంటున్నారు అంటూ ప్రభావతి వస్తుంది. ఏమి లేదు ప్రభావతమ్మ, మన ఊరు ఎమ్మెల్యే లేడు, ఆ ఎమ్మెల్యే దగ్గర నుంచి మాకు పూల ఆర్డర్ వచ్చింది, దాని గురించి నా భార్యకు చెప్తున్నాను అని చెప్పి బాలు చెప్పేసరికి ఓ పూల ఆర్డర్ వచ్చిందా, నూట యాభై దండలకి ఇప్పుడు ఏం చేస్తారు, ఎక్కడ కడతారు అనగానే ఎక్కడో ఎందుకు కడతారు ప్రభా, మన ఇంట్లోనే కడతారు, అమ్మ మీనా నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తానమ్మా అని చెప్పి సత్యం అనేసరికి లేదులే మామయ్య గారు, మా అమ్మకు చెప్తాను, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు కదా పిన్ని గారు అక్కయ్య, వాళ్ళని తీసుకుని రమ్మంటాను, వాళ్ళకైతే పూలు ఇలా చేయడం అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు త్వర త్వరగా చేస్తారు అనగానే సరేనమ్మా, ఒరే బాలు దానికి కావాల్సినవన్నీ నువ్వే చూసుకోవాలి అని చెప్పాను. కానీ నేను చూసుకుంటానులే నాన్న, నేనే కదా తీసుకొచ్చాను ఆర్డరు, పేరు రాకుండా చెయ్యాలి, ఎందుకంటే అది అసలే రాజకీయ నాయకుడు, ఏదైనా తేడా పాడా వస్తే మామూలుగా ఉండదు కదా అని చెప్పాను. కానీ సరేనమ్మ మీనా, నీకు ఎలాంటి హెల్ప్ కావాలని చెప్పు నేను చేస్తాను కానీ సరే మామయ్య హాల్లో పెట్టుకుంటే బాగుంటుందేమో అనగానే అవును హాల్లో అయితే బాగుంటుంది అందరికీ కూర్చోవడానికి అని చెప్పి హాల్లో మొత్తం పక్కకు జరిపించేస్తానులే అమ్మా అని చెప్పి ఇంకా నాలుగు రోజులు ఉందిలే మామయ్య అని చెప్తుంది. సరే నాలుగు రోజులు టైము అవుతుంది, రేపు మధ్యాహ్నం పదకొండు గంటల కల్లా పూలదండలు ఇవ్వాలి. ఇవ్వాల్సి ఉంటే ఏం జరుగుతుందంటే పూలదండలు రాత్రంతా కూడా కూర్చుని గుచ్చుతూనే ఉంటారు. చాలా మంది పార్వతిని తీసుకొస్తుంది, సుమతి, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఒక నలుగురు ఐదుగురిని తీసుకొచ్చి అందరూ కూర్చుని సెంటర్ లో పూలు వేసి పూలు గుచ్చుతూ ఉంటారు.
తెల్లవార్లు ఇంకా అదే పని. సుమారు ఎనిమిది గంటల సమయంలో బాలు టిఫిన్స్ తీసుకొచ్చేసరికి వాళ్ళు టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. మీనా వ్యాన్ వచ్చేస్తుంది, పూలదండలన్నీ కట్టేసి ఉంచు అనగానే ఆటోలో సరిపోతాయి కదండి అనగానే పూలదండలు ఎక్కువ కదా, ఆటోలో అయితే పూలు నలిగిపోతాయి, అదే వ్యాన్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి నలిగిపోయే అవకాశం ఉండదు అనగానే సరేనని మనం వెనకాల ఆటోలో వెళ్దాం, ఎదర పూలదండలు వెళ్తూ ఉంటాయి అని చెప్పి మీనా బాలు బయలుదేరతారు. ఇంకా పోయి ఎదర పూలదండ వేసుకుని కరెక్ట్ గా ఇదంతా అబ్జర్వ్ చేస్తాడు గుణ అయితే. అలా అబ్జర్వ్ చేసిన గుణ ఎదురుగా వెళ్ళిన తర్వాత ఒక సిగ్నల్ దగ్గర మనిషిని తప్పించేసి ఇంకో మనిషి డ్రైవర్ ఎక్కేస్తాడు. ఎక్కేసి వ్యాన్ ఎటు తీసుకువెళ్ళిపోతాడో తీసుకువెళ్ళిపోతాడు. ఫోన్ చేస్తుంటే అన్న నన్ను ఇక్కడ ఎవరో కొట్టి పడేసి వ్యాన్ ఎవరో తీసుకువెళ్ళిపోయారన్నా అని చెప్పి బాలు చెప్తాడు. అదేంటి ఇప్పుడు వ్యాన్ ఎవరు తీసుకువెళ్ళిపోయారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగా రాజకీయ నాయకుడు మళ్ళీ ఫోన్ చేస్తాడు బాలుకి. బాలు పూలదండలు ఇంకా రాలేదు, మీటింగ్ కి సమయం అయిపోతుంది, అరగంట మాత్రమే సమయం ఉంది, మీటింగ్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇక్కడ పూలదండలు ఉండాలి బాలు, మొదటి నుంచి పూలదండలు వేసే ఆహ్వానించాలి అని చెప్పనేసరికి అన్నా వచ్చేస్తున్నామన్నా, బయలుదేరమన్నా, వచ్చేస్తున్నామన్నా అంటూ బాలు ఫోన్ పెట్టేస్తాడు. ఇదేంటి బాలు టెన్షన్ గా ఉన్నాడు అని అనుకుంటాడు కానీ తన హడావిడిలో మళ్ళీ ఉంటాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. రాజేష్ కి ఫోన్ చేస్తాడు బాలు అయితే. ఏంట్రా పూలదండల ఆర్డర్ ఇచ్చేసావని కానీ ఏమి ఇచ్చేయడం రా బాబు, ఎవడో తెలియదు, వ్యాన్ ని వ్యాన్ డ్రైవర్ ని తీసి పక్కన పడేసి వ్యాన్ వేసుకుని వెళ్ళిపోయాడంటాను కానీ ఏం వ్యాను అని చెప్పాను కానీ పలానా కలర్ అని చెప్పనేసరికి ఇప్పుడే మనోళ్ళందరికీ మెసేజ్ చేస్తాను అని చెప్పి రాజేష్ మెసేజ్ చేస్తాడు కార్ డ్రైవర్లందరికీ. బాలుకున్నది ఆటోయే కదా, ఆటో డ్రైవర్ల గ్రూప్ లో కూడా బాలు మెసేజ్ పెడతాడు. పెట్టేసరికి అన్న పలానా చోట వెళ్తుందన్నా అని చెప్పనేసరికి ఫాలో అవ్వను కానీ ఇంకా బాలు వాళ్ళు ఫాలో అవుతారు, అటు రాజేష్ వాళ్ళు ఫాలో అవుతారు, మొత్తం ఫాలో అయ్యి చక్కగా డ్రైవర్ ని పట్టేసుకుంటారు. వాడిని చితక కొడతారు రాజేష్ ఇటు బాలు అయితే. ఇంకా టైం అయిపోతుంది, ఆయన ఫోన్ల మీద ఫోన్ చేసేస్తాడు. బాలు ఏదైనా తేడా వస్తే మాత్రం నా అంత మూర్ఖుడు ఉండడు, నీకు చెప్తున్నాను, నేను ముందే చెప్పాను కానీ లేదన్నా వచ్చేస్తున్నామన్నా అని చెప్పి వెంటనే ఇంకా బాలు కాస్త మీనా నువ్వు రాజేష్ కారులో వచ్చేసే, నేను ఈ వ్యాన్ లో వచ్చేస్తానని బాలువే డ్రైవింగ్ తీసుకుని ఇంకా రాజేష్ ఇటు వీళ్ళు బయలుదేరిపోతారు. బయలుదేరిపోయి రాజకీయ నాయకుడికి ఇచ్చేస్తారు. ఇచ్చేసరికి నీ మీద నాకు చాలా కోపం వచ్చిందన్నా అనగానే లేదన్నా ఏదో జరిగిందన్నా, ఎవరో ఈ వ్యాన్ దొంగతనం చేశారన్నా, ఆ వాళ్ళని పట్టుకుని వ్యాన్ లోంచి పూలదండలు తీసుకొచ్చేసరికి ఇంత ఆలస్యమైంది, నీకు మాట వచ్చేటట్టుగా నేనెందుకు చేస్తానన్నా, అలా ఎప్పుడూ చేయను, ఇదిగో అన్న పూలదండలు అని మొత్తం పూలదండలన్నీ ఇచ్చేస్తాడు. ఇచ్చేసేసరికి ఇదిగో బాలు క్షమించు, నీ మీద కోపంగా మాట్లాడాను అని చెప్పాను కానీ పర్వాలేదన్నా, నీ ఆతృత నీది. మీటింగ్ ఎక్కడ దెబ్బతింటుందో, మళ్ళీ ఎక్కడ నీకు అవమానం జరుగుతుందో అని నీ కంగారు నీది, నేను అర్థం చేసుకున్నానన్నా అని చెప్పి బాలు అనేసరికి, ఇదిగో బాలు, మనం మాట్లాడుకున్న దానికైనా నేను ఐదు వేలు ఎక్స్ట్రా వేసిస్తున్నాను అనగాని, అయ్యో ఎంతైతే అంతే ఇవ్వండి అన్నా అని చెప్పాను. కానీ లేదు బాలు, కరెక్ట్ సమయానికి ఏదో జరిగిందిలే అని వదిలేకుండా నువ్వు నాకు హెల్ప్ చేసినట్టుగా పూలదండలు తీసుకొచ్చావు, అది చాలు నాకు, ఇదిగో తీసుకో అని చెప్పి ఇంకా బాలుకు డబ్బులు ఇచ్చేసరికి చాలా సంతోషంగా డబ్బులు తీసుకుని ఇంటికి వస్తారు. ఏమైందిరా ఇచ్చేసారని కానీ, ఇచ్చేసాం కానీ నాన్న చాలా టెన్షన్ అనిపించింది, పూలదండలు వ్యాన్ని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు, ఎక్కడికి తీసుకు వెళ్ళిపోయారో తెలియదు, ఏమైందో తెలియదు, చాలా టెన్షన్ పడ్డాము. అప్పుడే రాజేష్ వాళ్ళు ఇలాగే నా ఆటో డ్రైవర్లు వీళ్ళంతా హెల్ప్ చేయబట్టి ఇంకా పూలదండలు వ్యాన్ని పట్టుకుని మొత్తానికైతే వ్యాన్ పట్టుకున్నాం కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఒక పక్క అన్న ఫోన్ చేసేస్తున్నారు, ఏంటి ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నాన్న, చాలా భయం అనిపించింది అనగాని మొత్తానికైతే ఆర్డర్ ఇచ్చేశారు కదా అనగాని మొత్తానికైతే ఇచ్చేసావు నాన్న అని చెప్పాను. కానీ ఇంతకీ ఆ వ్యాన్ ఎవడ్రా తీసుకువెళ్ళాడు అని చెప్పనేసరికి అదే తెలియలేదు నాన్న, నేను అప్పటికి వాడిని పట్టుకుని నన్ను కుమ్ముదామనుకున్నాను, కానీ టైం అయిపోతుంది, వాడు కాస్త నన్ను రాజేష్ని తోసేసి వెళ్ళిపోయాడు, లేదంటే వాడిని పట్టుకుని అసలు వాడిని ఇక్కడికి ఎవడ పంపించాడనేది తెలుసుకునే వాళ్ళం అని చెప్పి బాలు అనేసరికి, ఏంటి ఎంత డబ్బు వచ్చింది అనగానే, ఎంత డబ్బు వస్తే నీకెందుకు ప్రభా, నువ్వేమన్నా ఒక పువ్వు అయినా గుచ్చావా? అట్లీస్ట్ ఆ పువ్వులు గుచ్చే వాళ్ళకైనా కాఫీ గాని మంచినీళ్ళు గాని ఏమైనా పెట్టావా? మీనాయే కదా లేచి వాళ్ళందరికీ ఇచ్చుకుంటాను కానీ నా డబ్బులే కదా అని చెప్పనేసరికి, నీ డబ్బులేంటి, నువ్వు సంపాదిస్తున్నావా? బాలు సంపాదించి ఇంట్లో ఇవ్వబట్టే కదా అవన్నీ చేస్తుంది, ఆ నీ డబ్బులేంటి, నీ డబ్బులు నీ ఇల్లు కాదు నీ డబ్బులు కాదు, అర్థమవుతుందా? ఈసారి కానించి నాది నాది అనడం మానేసి మనది మాది అనడం నేర్చుకో ప్రభా, అప్పుడే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అవసరం లేని కుళ్ళి మనసులో పెట్టుకుంటే అది నీకు చాలా ప్రమాదం అని చెప్పి సత్యం అనేసరికి, ఎవరికి నాన్న ఎవరి గురించి ఎవరికి చెప్తున్నావు, అమ్మ ఎలాంటిదో మనకు తెలియదా ఏంటి, అవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేమని తెలుసు అనగానే మొత్తానికైతే ఆర్డర్ వెళ్ళిపోయింది కదా, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు, అంతా హ్యాపీనే కదా అని చెప్పాను. కానీ అంతా హ్యాపీయే నాన్న, చాలా నీరసం అయిపోయింది, చాలా టెన్షన్ అయిపోయింది అనగాని ఏమీ కాలేదులే మామయ్య, కరెక్ట్ సమయానికి వాళ్ళకి పూలదండలు వెళ్ళిపోయాయి, ఆయన కూడా చాలా సంతోషంగా మాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పనేసరికి మొత్తానికైతే రాజకీయ నాయకుడి సహాయంతో మీనాకు పెద్ద పూలదండల ఆర్డర్ వస్తుంది. మరి ఇంకా ఇంకా మీనాకు ఇలాగే ఆర్డర్స్ రావాలని ప్రభావతి నోరు మోయించి బాలుకి మీనా మంచి కారు గిఫ్ట్ గా ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.